నమస్తే, నేను మీ రాకేష్ సార్ని. Welcome to Vennela. మీకు మీ బాబు లేదా పాపని సైనిక్ స్కూల్లో చదివిద్దాం అనుకుంటున్నారా? కానీ సైనిక్ స్కూల్లో చదివించాలి అంటే ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ ఎగ్జామ్ రాపించాల్సి ఉంది. దానికి ఆల్రెడీ నోటిఫికేషన్ విడుదలైంది, తొందరలోనే ఎగ్జామ్ కూడా ఉంది. కానీ ఈ ఆల్ ఇండియా సైనిక్ స్కూల్కి మనం చదివించాలి అని అంటే సంవత్సరానికి ఒకటిన్నర లక్ష లేదా రెండు లక్షలు ఫీజుతో మీరు చదివించాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ అవసరం లేదు. ఫీజే లేకుండా మనము సైనిక్ స్కూల్లో మన పిల్లల్ని చదివించుకోవడానికి ఒక అవకాశం ఉంది. ఏంటా అవకాశం అంటే, ఇది కేవలం తెలంగాణ విద్యార్థులకు మాత్రమే అందుబాటులో ఉంది. తెలంగాణ స్టేట్ తయారు చేసిన ఈ స్టేట్ గవర్నమెంట్ రన్ చేస్తున్న స్కూల్స్లో one of the school Rukmangpur only for boys. ఇది ఓన్లీ బాయ్స్కి మాత్రమే ఉంది. మీరు ఆల్రెడీ ఇక్కడ క్యాంపస్ ఇవంతా చూడొచ్చు. ఇవన్నీ రిటైర్డ్ రిటైర్డ్ ఆర్మీ పర్సన్స్ ద్వారానే రన్ చేపిస్తున్నారు. సో అలాగే ఆడపిల్లలకి మనకి ఆల్ ఇండియా సైనిక్ స్కూల్లో అయితే ఒక కొద్ది సీట్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అదే ఇక్కడ జగద్గిరిగుట్ట సైనిక్ స్కూల్లో this is only for girls. ఈ స్కూల్ కేవలం ఆడపిల్లల కోసం మాత్రమే రన్ చేస్తున్న. ఇప్పుడు మనం ఎలిజిబుల్ డేట్స్ చూద్దాము. ఫర్ ఎస్సీ అండ్ ఎస్టీ రెండు వేల పన్నెండు తొమ్మిది ఒకటి నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదహారు వరకు ఎలిజిబిలిటీ ఇచ్చారు. బీసీ మరియు మిగతా మైనారిటీ అండ్ అదర్ క్యాస్ట్ వారికి మాత్రం ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదహారు వరకు ఇచ్చారు. దయచేసి ఈ రెండు డేట్స్ని చెక్ చేసుకోండి ఫర్ ఎలిజిబిలిటీ. ఈ ఎగ్జామ్ రాయాలి అంటే ఖచ్చితంగా ఆ విద్యార్థి తెలంగాణ స్టేట్కి సంబంధించిన వాడే అయి ఉండాలి. ఈ ఎగ్జామ్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ జనవరి ఇరవై ఒకటి. అలాగే ఎగ్జామ్ తేదీని కూడా ముందుగానే అనౌన్స్ చేయడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై రెండు తారీఖున ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. సో దయచేసి గమనించండి. అలాగే ఎగ్జామ్కి సంబంధించి ఏమేమి ఉంటాయి, ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి అనేది చూద్దాం. ఇప్పుడు మనము ఎగ్జామ్కి సంబంధించి Telugu twenty marks, English twenty marks, maths twenty five marks, E V S E V S twenty five marks. అయితే ఈ అన్నిట్లోనూ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి జీకే మరియు కరెంట్ అఫైర్స్.
టెన్ మార్క్స్కి ఉంటుంది. సో టోటల్ హండ్రెడ్ మార్క్స్కి ఈ పేపర్ ఉండబోతుంది. సో దయచేసి రెగ్యులర్ స్కూల్ సబ్జెక్ట్స్ సరిపోతాయి కదా అని అనుకోవద్దు. జీకే మరియు కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ సబ్జెక్ట్స్ అన్నిటిని కూడా మనము తరవుగా ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రమే ఈ ఎగ్జామ్ రాయగలుగుతారు. అలాగే ఇప్పుడు మనం చూసింది తెలంగాణ విద్యార్థుల కోసం రుక్మంబూర్ మరియు జగద్గిరిగుట్ట ఫర్ గర్ల్స్ సైనిక్ స్కూల్స్ గురించి ఇన్ఫర్మేషన్ చూసాము. అలాగే ఇలాగే రేపొద్దున్న ఏకలవ్య సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ మరియు A P tribal welfare, social welfare, గురుకుల స్కూల్స్కి నోటిఫికేషన్స్ ఇవన్నీ మరెన్నో వీడియోలను నేను మీ ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఆ వీడియోలు, ఆ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ చేరువలో ఉండడం కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ చేయండి. అలాగే మా ఇన్ఫర్మేషన్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేయాలి అని అనుకుంటే eight five double zero double eight one five one five ఇది నా నెంబర్. దానికి గ్రూప్ అని మెసేజ్ చేస్తే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తారు. స్కూల్ లెవెల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైనా కానీ మీకు దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి గమనించండి. నమస్తే, నేను మీ రాకేష్ సార్.